విశాఖ జిల్లాలోని ప్రసిద్ధిగాంచిన చర్చిగా పేరొందిన భీమిలి బాప్టిస్ట్ చర్చ్ మార్చి 12తో 150వ సంవత్సరంలోకి అడుగిడింది. ఈ మందిరం ఆధ్యాత్మిక కార్యకలాపాలతో అనేక మందికి మార్గదర్శకంగా నిలిచింది. ఇది కేవలం ఒక ప్రార్థనా మందిరం మాత్రమే కాకుండా సమాజ సేవ, విద్యా కార్యక్రమాలు మరియు సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా ప్రముఖ పాత్ర పోషించింది. ఈ నేపథ్యంలో చర్చి ఆవరణలో 150వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిపించారు. ఈ సందర్భంగా సంఘ పెద్దలు, అధికారులు, నాయకులు పాల్గొని ఈ మందిరం విశిష్టతను, సంఘాన్ని నడిపించిన సేవకులను, కమిటీ పెద్దలను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన భీమిలి జోనల్ కమిషనర్ ప్రేమ ప్రసన్నవాణిని సంఘ సభ్యులు ఘనంగా సత్కరించారు. అనంతరం పలువురి చేతుల మీదుగా ప్రేయర్ కార్డులను ఆవిష్కరించి అందరికీ పంపిణీ చేశారు. సంఘ అధ్యక్షుడు KSM Sudhakar ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం ఆద్యంతం ప్రార్థనలతో ముగిసింది.
స్టార్ట్ చేసిన రోజు 4 గంటలకి నలుగురు మాత్రమే, నలుగురితో స్టార్ట్ చేయబడింది. ఆ రోజే ప్రభురాత్రి భోజనం కూడా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ప్రభురాత్రి భోజనం ఆఫ్ ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ భీమునిపట్నం 12/3/1876. ఇప్పుడు మనం జరిపించుకుంటుంది 150వది. దానికి ముందు మనం silver jubilee, golden jubilee, platinum jubilee, తర్వాత క్వాసిక్వి సెంటినియల్ అంటే 125 ఇయర్స్ కూడా మనం జరుపుకున్నాం ఇక్కడే ఈ చర్చిదే. అది 14 సెప్టెంబర్ 2012 2000 సంవత్సరంలో జరిపించుకున్నాం. 120 సంవత్సరాల ఆలయ నిర్మాణం కూడా జరిపించుకున్నాం. సిల్వర్ జూబిలీ 25 ఇయర్స్ది 1900 సంవత్సరం నవంబర్ 4, 5 తేదీల్లో సంఘ కాపరి గారు, అప్పుడు మిషనరీ గారు ఆర్ఈ గల్సన్ గారు, ఆయన అప్పుడు పాస్టర్ గారు, అప్పుడు ప్రెసిడెంట్ లేరు. సెక్రటరీ గారు పుల్లేటికుర్తి వీరాచార్యులు గారు, ట్రెజరర్ గారు సంఘ కోశాధికారి పుల్లేటికుర్తి సోమలింగం గారు. తర్వాత 50 ఇయర్స్ గోల్డెన్ జూబిలీ 12/3/1926 తారీఖున ఈ ఆలయం యొక్క గోల్డెన్ జూబిలీ జరపడం జరిగింది.
దాంట్లో సంఘ కాపరి గారు రెవరెండ్ బి మాథ్యూస్ గారు అప్పుడు కూడా ప్రెసిడెంట్ లేరు. సెక్రటరీ గారు మళ్ళీ పుల్లేటికొత్తి వీరాచార్యులు గారు, ట్రెజరర్ గారు కానూరు శామ్యుల్ గారు. కానూరు శామ్యుల్ గారు అంటే మీకు తెలిసే ఉంటుంది, మన ప్రస్తుత ప్రెసిడెంట్ గారైన కానూరి శామ్యుల్ సుధాకర్ గారు గారి యొక్క తాతగారు. తర్వాత సెంటినరీ సప్తదశ సునాదోత్సవం అంటే ప్లాటినం జూబిలీ 12/3/1946, 1946. అప్పుడు సంఘ కాపరి గారు ఆ అకేషన్కి లేరు. అయితే ఆనరరీ పాస్టర్గా కె శామ్యుల్ గారు ఉన్నారు. ఆయనే అప్పుడు డేకన్ బోర్డు చైర్మన్ గారు కూడాను, కానూరు శామ్యుల్ గారు. సెక్రటరీ గారు మొయ్య ఆనందరావు గారు. అప్పుడు రెండు పోస్టులు ఒకరే చేసేవారు. ఎవరు? మన కానూరు శామ్యుల్ గారే ట్రెజరర్, ఆయన కోశాధికారి, సంఘ ట్రెజరర్. తర్వాత శతవార్షిక సునాదోత్సవం సెంటినరీ సెలబ్రేషన్స్ 1976 మార్చ్ 11, 12 తేదీలు. అప్పుడు సంఘ కాపరి గారు రెవరెండ్ ఎస్ఎన్ జార్జ్ పాస్టర్ గారు, సంఘాధ్యక్షులు పోతుల న్యూటన్ గారు, సంఘ లేఖకులు అంటే సెక్రటరీ గారు హంస శనిబాబు గారు, సంఘ కోశాధికారి గారు పి దయానందరావు గారు. తర్వాత 120 సంవత్సరాల ప్లాటినం సునాదోత్సవం క్వాస్వెక్ సెంటినియల్ సెలబ్రేషన్స్ 2000 సంవత్సరంలో 125 సంవత్సరాల సెలబ్రేషన్స్ 2000 సంవత్సరంలో 12, 13, 14 తేదీల్లో జరిగింది ఇక్కడ మన ఆలయం అది. అప్పుడు సంఘ కాపరి రెవరెండ్ ఎఫ్ఎస్ మోరిస్ గారు, సంఘాధ్యక్షులు ప్రెసిడెంట్ గారు శ్రీ why Nathaniel గారు, సంఘ లేఖకులు సెక్రటరీ గారు హంస శనిబాబు గారు, సంఘ కోశాధికారు గారు కేబి దీనబంధు గారు, కానూరి బెంజమిన్ దీనబంధు గారు, మన సంఘ ప్రెసిడెంట్ గారు, ప్రస్తుత సంఘ ప్రెసిడెంట్ గారు కానూరి సుధాకర్ గారి యొక్క తండ్రి. 120 సంవత్సరంలో ఆలయ నిర్మాణం 1887లో పూర్తయింది. 1876లో మనం సంఘం స్థాపిస్తే బిల్డింగు ఇది కట్టించడం, అది తర్వాత దాంట్లోకి మారడం జరిగింది. 1887 డిసెంబర్ 25వ తారీఖున క్రిస్మస్ రోజే ఇక్కడ ఈ ఆలయంలోకి రావడం జరిగింది, కొత్త ఆలయంలోకి. ఆ సందర్భంగా 120 సంవత్సరాల ఆలయ నిర్మాణ సునాదోత్సవం కూడా జరుపుకున్నాం. అది ఎప్పుడు జరుపుకున్నాం అంటే 2012 సెప్టెంబర్ 14, 15, 16 తారీఖుల్లో, 2012 14, 15, 16 సెప్టెంబర్. అప్పుడు సంఘ కాపరి గారు రెవరెండ్ పిఎన్ శ్యాంబాబు గారు, సంఘాధ్యక్షులు పోతుల సుందర్ సింగ్ గారు, సంఘ లేఖకులు సిఎస్ కేశవరావు గారు, సంఘ కోశాధికారి గారు టి దేవరాజు గారు. ఇది 125 ఇయర్స్ బిల్డింగ్ యొక్క సునాదోత్సవం. ఇప్పుడు మనం జరుపుకుంటుంది 150 సంవత్సరంలో ప్రవేశించాం ఈరోజు. ఇది 2026లో మనం ఆ రోజు 150 ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా సెసెక్వి సెంటినియల్. దీనికి ఇప్పుడు మన సంఘ కాపరి గారు గిడియన్ విజయ్ కుమార్ గారు, సంఘ అధ్యక్షులు కానూరి సుధాకర్ గారు, సంఘ సెక్రటరీ గారు ఎన్ రవికుమార్ గారు, కోశాధికారి పిఎస్ చంద్. మన సంఘం చాలా బ్లెస్డ్ సంఘం అండి.